Welcome to YouTube channel. News పేపర్లో వచ్చిన సమాచారం. గ్రూప్ 1 మెయిన్స్ ఫలితాలకు లైన్ క్లియర్. పరీక్షల నిర్వహణలో జోక్యం చేసుకోలేమన్న హైకోర్టు. పిటిషన్లు ఆలస్యంగా చేయడాన్ని తప్పుబట్టిన ధర్మాసనం. ప్రిలిమ్స్ ఫలితాలు వచ్చాక జీవోను సవాలు చేయడం సరికాదని వ్యాఖ్య. మొత్తం 7 పిటిషన్లు కొట్టివేత. తీర్పు వెలువరించిన జస్టిస్ సుజోయ్ పాల్, జస్టిస్ జి రాధారాణి ధర్మాసనం. గ్రూప్ 1 మెయిన్స్ ఫలితాల వెల్లడికి లైన్ క్లియర్ అయింది. రాష్ట్రంలో కీలక పోస్టుల భర్తీ కోసం ప్రభుత్వం చేపట్టిన పరీక్షల నిర్వహణలో జోక్యం చేసుకోలేమని హైకోర్టు తేల్చి చెప్పింది. రిజర్వేషన్ల అంశం తేలే వరకు మెయిన్స్ పరీక్షల ఫలితాలు ప్రకటించవద్దని తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ టీజీపీఎస్సీను ఆదేశించాలన్న విజ్ఞప్తిని తోసిపుచ్చింది. పిటిషన్ల దాఖలో ఆలస్యాన్ని ప్రస్తావించిన ధర్మాసనం ఫిబ్రవరిలో తాజా నోటిఫికేషన్ ఇస్తే ఇందుకు సంబంధించిన జీవో 29 ప్రతి అప్లోడ్ కాలేదన్న కారణంతో ఆలస్యంగా పిటిషన్లు దాఖలు చేయడాన్ని తప్పుపట్టింది. ప్రిలిమ్స్ ఫలితాలు వెల్లడించిన తర్వాత జీవోను సవాలు చేయడం సరికాదని వ్యాఖ్యానించింది. ఆర్టికల్ 226 ప్రకారం తమకున్న విస్తృతాధికారాల మేరకు ఉత్తర్వులు వెలువరిస్తామని స్పష్టం చేసింది. రిజర్వేషన్లను సవాలు చేస్తూ దాఖలైన పలు పిటిషన్లను కొట్టివేసింది. ఈ మేరకు justice Sujoy Paul, justice G Radharani ధర్మాసనం గురువారం తీర్పు వెలువరించింది. వివరాలిలా ఉన్నాయి. గ్రూప్ 1 పోస్టుల భర్తీ కోసం 2022లో ప్రభుత్వం జీవో 55 జారీ చేసింది. రిజర్వేషన్లపై స్పష్టత ఇచ్చింది. అయితే పేపర్ లీకేజీ కారణంగా ప్రిలిమ్స్ పరీక్ష రద్దు కాగా ఆ తర్వాత ప్రభుత్వం పోస్టుల సంఖ్య పెంచుతూ ఈ ఏడాది ఫిబ్రవరిలో మరోసారి నోటిఫికేషన్ ఇస్తూ జీవో 29 జారీ చేసింది. ఫిబ్రవరిలో జారీ చేసిన నోటిఫికేషన్ ప్రకారం టీజీపీఎస్సీ రూల్ ఆఫ్ లాను పాటించేలా ప్రిలిమ్స్, మెయిన్స్ అన్నింటా రిజర్వేషన్లు అమలు చేసేలా ఆదేశాలు ఇవ్వాలని కోరుతూ నల్గొండ జిల్లా శాలిగౌరారానికి చెందిన పోగుల రాంబాబు సహా మరికొందరు హైకోర్టులో పిటిషన్లు దాఖలు చేశారు. దివ్యాంగుల రిజర్వేషన్లకు సంబంధించి 2019లో జారీ చేసిన జీవో 96ను కూడా సవాల్ చేశారు. ఇలా మొత్తం 7 పిటిషన్లపై ధర్మాసనం విచారణ చేపట్టింది. వాదనలు సాగాయి ఇలా. పిటిషనర్ల తరపున న్యాయవాది వాదనలు వినిపిస్తూ మెయిన్స్కు ఎంపిక చేసిన 1:50లో కూడా సమాంతర రిజర్వేషన్లు పాటించేలా ఆదేశాలు జారీ చేయాలి. ఇందిరా సహాని కేసులో సుప్రీం తీర్పును ప్రభుత్వం అమలు చేయడం లేదు. 1:50 మేరకు రిజర్వేషన్లు పాటిస్తూ అభ్యర్థులను ఎంపిక చేయాల్సి ఉండగా అంతకు మించి మెయిన్స్కు ఎంపిక చేశారు. రీ నోటిఫికేషన్ ఇస్తూ జారీ చేసిన జీవో 29 కూడా చట్టవిరుద్ధం. రిజర్వేషన్ల అంశం తేలేదాకా మెయిన్స్ ఫలితాలు వెల్లడించకుండా టీజీపీఎస్సీకి ఆదేశాలు జారీ చేయాలి అని విజ్ఞప్తి చేశారు. ప్రభుత్వం తరపున స్పెషల్ జీపీ రాహుల్ రెడ్డి వాదనలు వినిపిస్తూ ఇప్పటికే రెండుసార్లు ప్రిలిమ్స్ పరీక్షలు రద్దయ్యాయి. ఈసారి ప్రిలిమ్స్, మెయిన్స్ లోటుపాట్లు లేకుండా నిర్వహించాం. పిటిషన్లను అనుమతించవద్దు, మెయిన్స్ ఫలితాల వెల్లడిని అడ్డుకోవద్దు అని కోరారు. ఈ నెల 17న తుది వాదనలు విన్న ధర్మాసనం తాజాగా తీర్పు వెలువరించింది. జీవో 55 గ్రూప్ 1 పోస్టుల భర్తీ కోసం 2022 ఏప్రిల్ 25న గత ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేసింది. 503 పోస్టుల భర్తీ చేసేందుకు జీవో 55ను జారీ చేసింది. పోస్టుల సంఖ్యకు అనుగుణంగా 1:50 నిష్పత్తిలో మెయిన్స్కు అభ్యర్థులను ఎంపిక చేయాలని తెలిపింది. తెలంగాణ సబార్డినేట్ సర్వీస్ రూల్స్ 22, 22A నిబంధనల ప్రకారం రిజర్వ్డ్ కేటగిరీ, జెండర్, ఈడబ్ల్యూఎస్, దివ్యాంగులు, స్పోర్ట్స్ రిజర్వేషన్లు పాటించాలని స్పష్టం చేసింది. ఓపెన్ మెరిట్లో చోటు సంపాదించిన రిజర్వ్డ్ అభ్యర్థులు ఓపెన్ మెరిట్తో పాటు సంబంధిత రిజర్వ్డ్ కేటగిరీ పోస్టులకు కూడా పోటీ పడవచ్చని తెలిపింది.
జీవో 29. ప్రస్తుత ప్రభుత్వం 2024 ఫిబ్రవరి 19న మరో నోటిఫికేషన్ జారీ చేసింది. పోస్టుల సంఖ్యను 503 నుంచి 563కు పెంచుతూ సుప్రీంకోర్టు తీర్పు మేరకు జీవో 29 జారీ చేసింది. రిజర్వ్డ్ కేటగిరీలతో సంబంధం లేకుండా పోస్టుల సంఖ్య మేరకు 1:50 నిష్పత్తిలో మెయిన్స్కు అభ్యర్థులను ఎంపిక చేయాలని, ఇందులో ఒకవేళ రిజర్వ్డ్ కేటగిరీకి అనుగుణంగా ఆ వర్గాల అభ్యర్థులు లేకుంటే ఆ కేటగిరీలోని తదుపరి మెరిట్ అభ్యర్థులను పరిగణలోకి తీసుకోవాలని తెలిపింది. 1:50 మేరకు రిజర్వ్ అభ్యర్థుల సంఖ్య ఉండేలా చర్యలు తీసుకోవాలని స్పష్టం చేసింది. మెయిన్స్కు ఎంపికైన రిజర్వ్డ్ కేటగిరీ అభ్యర్థులంతా ఓపెన్ కేటగిరీ పోస్టులకు పోటీ పడవచ్చు. sbiలో 600 పీవో పోస్టులకు నోటిఫికేషన్. 600 ప్రొబేషనరీ ఆఫీసర్ పీవో పోస్టుల నియామకానికి State Bank of India SBI notification విడుదల చేసింది. ఈ పోస్టులకు అభ్యర్థులను ప్రిలిమ్స్, మెయిన్స్, ఇంటర్వ్యూల ద్వారా ఎంపిక చేస్తారు. ఆసక్తి కలిగిన వారు 2025 జనవరి 16వ తేదీ వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. డిగ్రీ పూర్తి చేసిన వారితో పాటు చివరి సంవత్సరం పరీక్షలు రాసిన వారు ఈ పోస్టులకు అర్హులు. 2025 మార్చి 8, 10, 8, 15 తేదీలలో ప్రిలిమినరీ పరీక్షలు, ఏప్రిల్ లేదా మే నెలలో మెయిన్ పరీక్షలు నిర్వహిస్తారు. కొత్తగా 13 వేల కొలువులు. వివిధ శాఖల్లో సర్దుబాటైన వీఆర్ఓ, వీఆర్ఏలు తిరిగి గ్రామ పాలనాధికారులుగా నియామకం. రాష్ట్రంలోని ప్రభుత్వ విభాగాల్లో కొత్తగా 13,000కు పైగా ఉద్యోగ ఖాళీలు ఏర్పడనున్నాయి. ఇందులో ప్రతి గ్రామానికి ఒక పాలనాధికారిని నియమించాలని సర్కార్ నిర్ణయం తీసుకోవడంతో దాదాపు 12,000కు పైగా కొత్త ఉద్యోగాలు రాబోతున్నాయి. అదేవిధంగా మరో 1000కి పైగా సర్వేయర్ పోస్టులు యాడ్ కానున్నాయి. ఈ మేరకు త్వరలోనే కొత్త పోస్టులను క్రియేట్ చేస్తూ ఆర్థిక శాఖ ఉత్తర్వులు ఇవ్వనుంది. గ్రామ పాలనాధికారి పోస్టులలోకి వీఆర్ఓ, వీఆర్ఏ పోస్టులు రద్దయి ఇతర శాఖలోకి వెళ్లిన వారిని నియమించేందుకు ప్రభుత్వం కసరత్తు మొదలు పెట్టింది. వీఆర్ఓ, వీఆర్ఏ పోస్టులను గత ప్రభుత్వం రద్దు చేసి దాదాపు 22,000కు పైగా వీఆర్ఓ, వీఆర్ఏలను 37 శాఖల్లోని వివిధ పోస్టులలో సర్దుబాటు చేసింది. అందులో నుంచి అర్హత కలిగిన 12,000 మంది గ్రామ పాలనాధికారులుగా తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్నది. వీరు ఆయా పోస్టులకు వెళ్తే ప్రస్తుతం వారు పనిచేస్తున్న పోస్టులు మళ్లీ ఖాళీ కానున్నాయి. ఇందులో ప్రమోషన్ల పోస్టులు మినహా డైరెక్ట్ రిక్రూట్మెంట్ వన్నీ ఖాళీలుగా గుర్తించాలని, ఆ మేరకు ఖాళీ పోస్టులను నోటిఫై చేయాలని ఆయా శాఖలకు ఆర్థిక శాఖ స్పష్టం చేసినట్లు తెలిసింది. కేవలం గ్రామ పాలనాధికారి పోస్టులే కాకుండా ప్రభుత్వం 1000కి పైన సర్వేయర్ పోస్టులకు కూడా వీఆర్ఓ, వీఆర్ఏల నుంచే తీసుకోవాలనుకుంటున్నది. దీంతో సర్దుబాటు అయిన శాఖ నుంచి మరో 1000 మందికి పైగా రెవెన్యూ, సర్వే శాఖలకు వెనక్కి వస్తారు. దీంతో అక్కడ కూడా కొన్ని ఖాళీలు ఏర్పడతాయి. అయితే వారసత్వ వీఆర్ఏలకు సంబంధించి కూడా నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. అదే సమయంలో కొత్త మండలాలలోనూ సిబ్బందిని నియమించాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలిసింది. దీంతో ఆయా మండలాలలోనూ కొత్త పోస్టులు వచ్చే ఛాన్స్ ఉంది. మొత్తం 13,000కు పైగా ఉన్నట్లు అధికారిక వర్గాలు చెప్తున్నాయి. వచ్చేందుకు అంతగా ఆసక్తి చూపిస్తలే. గ్రామ పాలనాధికారులుగా వచ్చేందుకు వీఆర్ఓలు, వీఆర్ఏల్లో ప్రస్తుతం ఇతర శాఖల్లో పనిచేస్తున్న వారు ఎక్కువ మంది ఆసక్తి చూపించడం లేదని తెలిసింది. 12,000 గ్రామాల పాలనాధికారులను పాత వీఆర్ఓలు, వీఆర్ఏలలో నుంచి తీసుకోవాలని ప్రభుత్వం నిర్ణయించగా ఇప్పటి వరకు 3,000 లోపు మందే సమ్మతం తెలుపుతూ దరఖాస్తును నింపారు.
ఇంకొంతకాలం చూసి వాటికి సరిపడా పాతవాళ్లు రాకపోతే ఆ ఖాళీలను డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా చేపట్టాలని ప్రభుత్వం భావిస్తున్నది. వీఆర్ఓ, వీఆర్ఏ వ్యవస్థలపై ఎక్కువగా అవినీతి ఆరోపణలు ఉండటం, ఇప్పుడు మళ్లీ గ్రామాల్లో అధికారులుగా ఉంటే ప్రమోషన్లు పెద్దగా రావని కొందరు భావిస్తున్నారు. అదే సమయంలో జాబ్ చార్ట్ కూడా పరిమితంగా ఉండటంతో ఉన్న శాఖల్లోనే కంటిన్యూ కావాలని అనుకుంటున్నట్లు తెలిసింది. మున్సిపల్ శాఖలో వార్డ్ ఆఫీసర్లుగా కొందరు వీఆర్ఓలను నియమించారు. కొన్ని శాఖల్లో సీనియర్ అసిస్టెంట్లుగా, సూపరింటెండెంట్లుగా కూడా కొందరు వెళ్లారు. దీంతో ఆయా పోస్టుల్లో సీనియారిటీ, ప్రమోషన్లు ఉండటంతో మళ్లీ గ్రామ పాలనాధికారిగా వెనక్కి వచ్చేందుకు ఎక్కువ మంది ఆసక్తి చూపడం లేదని తెలుస్తున్నది. జిల్లా, మండల స్థాయిల్లో సరిపడా లేని సిబ్బంది. రాష్ట్రంలో ప్రస్తుతం 33 జిల్లాలు, 612 మండలాలు ఉన్నాయి. ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ప్రకారం 7 జోన్లు, 2 మల్టీ జోన్లు ఏర్పాటు చేశారు. కొత్త జిల్లాలు, కొత్త మండలాలు ఏర్పాటు చేసినప్పుడు ఉమ్మడి జిల్లాలు, పాత మండలాల కేంద్రాలలోని ఉద్యోగులనే కొత్త వాటిలోకి అడ్జస్ట్ చేశారు. అప్పుడు ఇబ్బందులు రావడంతో దాదాపు 3,000కు పైగా పోస్టులను అవుట్సోర్సింగ్, కాంట్రాక్టు పద్ధతిలో భర్తీ చేసుకునేందుకు నాడు సర్కార్ అనుమతించింది. కొత్త జిల్లాల ప్రకారం జోనల్ వ్యవస్థలో మార్పులకు ప్రెసిడెన్షియల్ ఆర్డర్ వచ్చాక కొత్తగా శాంక్షన్డ్ పోస్టులు మంజూరు చేస్తామని అప్పట్లో గత ప్రభుత్వం చెప్పింది. కానీ అలా చేయకుండా పాత వారితోనే సర్దుబాటు చేసింది. కలెక్టర్ కార్యాలయాలతో పాటు జిల్లా స్థాయిలో పనిచేసే ఏ డిపార్ట్మెంట్లోనూ, మండల కేంద్రాలలో ఉండే ఎంపీడీఓ, ఎంఆర్ఓ, మున్సిపాలిటీ కార్యాలయాలలో ఎక్కడా పూర్తిస్థాయిలో ఉద్యోగులు లేరు. ఆఫీసర్ల పోస్టులతో పాటు జూనియర్ అసిస్టెంట్లు, కంప్యూటర్ ఆపరేటర్లు, రికార్డ్ అసిస్టెంట్ల కొరత వేధిస్తున్నది. దీంతో ఆయా పోస్టులను శాంక్షన్ చేసి భర్తీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం యోచిస్తున్నది. ఇందుకోసం ప్రతిపాదనలు సిద్ధం చేయాలని ఆయా శాఖల అధికారులకు ఆదేశాలు వెళ్లినట్లు తెలిసింది. మార్చిలోపు గ్రూప్స్ ఫలితాలు. గ్రూప్ 1 ఫలితాలకు లైన్ క్లియర్. ఇప్పటికే గ్రూప్ 2, 3 పరీక్షలు పూర్తి. 2-3 నెలల్లో ఫలితాలు. టీజీపీఎస్సీ ఏర్పాట్లు. గ్రూప్ 1, 2, 3 పరీక్షల ఫలితాల త్వరగా ప్రకటించి మార్చిలోపు అభ్యర్థులకు నియామక పత్రాలు ఇచ్చేలా తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రణాళిక సిద్ధం చేసింది. గ్రూప్ 1 ఫలితాలు వెల్లడించేందుకు టీజీపీఎస్సీ హైకోర్టు అనుమతి ఇచ్చిన నేపథ్యంలో మరో 2-3 నెలల్లో ఫలితాలు వెలువడే అవకాశాలు ఉన్నాయి. అక్టోబర్ 21 నుంచి 27వ తేదీ వరకు గ్రూప్ 1 మెయిన్స్ పరీక్షలు జరిగిన విషయం తెలిసిందే. 2011 సంవత్సరం తర్వాత టీజీపీఎస్సీ రాష్ట్రంలో గ్రూప్ 1 మెయిన్స్ పరీక్షలను అత్యంత పకడ్బందీగా నిర్వహించారు. రిజర్వేషన్ల కోసం ఇచ్చిన ఉత్తర్వులను హైకోర్టును కొట్టేసిన నేపథ్యంలో త్వరలోనే ఫలితాలు వెల్లడించేందుకు కమిషన్ ఏర్పాట్లు చేస్తోంది. వీటితో ఈ నెల 15, 16 తేదీలలో జరిగిన గ్రూప్ 2 పరీక్షలు, నవంబర్ 17, 18 తేదీలలో జరిగిన గ్రూప్ 3 ఫలితాలు కూడా మార్చిలోగానే ప్రకటించేందుకు టీజీపీఎస్సీ కసరత్తు చేస్తోంది. అఖిల భారత సర్వీసుల కోసం పరీక్షలు నిర్వహించే యూపీఎస్సీ తరహాలో టీజీపీఎస్సీ తీర్చిదిద్దాలనే లక్ష్యంతో ఈ నెల 18, 19 తేదీలలో అధ్యయనం కోసం బుర్రా వెంకటేశం నేతృత్వంలో బృందం ఢిల్లీ పర్యటనకు వెళ్ళింది. ఈ పర్యటనలో దేశంలో ఏటా పోటీ పరీక్షలు నిర్వహిస్తున్న ప్రముఖ ఏజెన్సీలు Union Public Service Commission UPSC, Chief Information Commission, Staff Selection Commission SSC, National Test ఏజెన్సీలతో సమావేశమై ఆయా ఏజెన్సీలు అనుసరిస్తున్న విధానాలను అధ్యయనం చేశారు. రాష్ట్రంలో ఉద్యోగ నియామకాలలో ఎలాంటి అవకతవకలు జరగకుండా షెడ్యూల్ ప్రకారం పరీక్షలు నిర్వహించి సకాలంలో ఫలితాలు వెల్లడించే యాక్షన్ ప్లాన్ రూపొందించి త్వరలో ప్రభుత్వానికి నివేదిక అందజేయనున్నారు.